హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అయితే చాలా చాలా బాగున్నాను. టుడే నా morning breakfast వచ్చేసి డ్రై ఫ్రూట్స్తో స్టార్ట్ చేశాను ఈరోజు. అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. kaju, వాల్నట్స్, అలాగే badham, ఇక్కడ pistha, కొంచెం ఎండు ఖర్జూర, ఇవి అయితే నేను తింటున్నానండి ఈరోజు. నేను నైట్ అయితే మేము ఎండు ఖర్జూర అలాగే badham అలాగే వాల్నట్స్ అయితే వాటర్లో నానబెట్టుకున్నాము, కొంచెం హీట్ ఉండదని చెప్పేసి. ఇక్కడ pistha అయితే రోజు తిని ఇంకా అలా పడేయకుండా వాటిపైన పొట్టు అయితే నేను మొత్తము డైలీగా దాచిపెడుతున్నానండి, ఏదైనా క్రాఫ్ట్స్ ఐడియాస్ ఏమైనా చేద్దామని చెప్పేసి. ఇవైతే ఎక్కువగా అయిపోయాయి, ఇంకేం చేయాలని అయితే నాకు ఐడియా రావట్లేదు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా వీటితో ఏమైనా డిజైన్ చేయాలని ఐడియా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పుడైతే ఇంకా టూ ఇడ్లీ తింటున్నానండి ఈరోజు, ఇంతే. ఇంకా మార్నింగ్ అయితే ఎక్కువ ప్రోటీన్స్ ఫుడ్ తీసుకోవాలి. సో నేనైతే ఈరోజు డైలీ అయితే తినను నేను dryfruits. ఏంటంటే అప్పుడప్పుడు ఎప్పుడో వన్ వీక్ అలా ఒకసారి అలా తింటాము. డే badham అయితే ఎక్కువగా తింటాము, kaju కూడా మధ్యలో ఒక్కొక్కసారి అలా తింటాము స్నాక్స్ ఆ టైంలో, ఈవినింగ్ టైంలో అయితే kaju తింటాము. కానీ డైలీ అయితే ఇవన్నీ ఎక్కువగా తినను. ఎక్కువగా టూ త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అలా నానబెట్టుకుంటే తింటాము. అప్పుడప్పుడు గుర్తుండదు కదా డైలీ తినడానికి, ఇంకా పనిలో కూడా మర్చిపోతుంటాము. ఇది ఎండు ఖర్జూర అయితే చాలా బాగుంటుందండి, వాటర్లో నానబెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా తినలేము, అది గట్టిగా ఉంటుంది కదా. వాటర్లో నైట్ పడుకుంటప్పుడు మనం ఎన్ని కావాలంటే నానబెట్టుకోవచ్చు, టూ are three. అలాగే badham కూడా నానబెట్టుకుంటాము, వాల్నట్స్ కూడా నానబెట్టుకుని తింటే చాలా మంచిదండి హెల్త్కి. సో ఈ pistha అంటే అలాగే మనం అప్పటికప్పుడు పొట్టు తీసేసుకొని తింటాము. ఇవైతే మనం ఇంకా చూడండి, ఈ pistha పప్పుల పొట్టు అయితే నేను ఎక్కువగా స్టోర్ అయిపోయింది. దీంతో ఏదైనా ఒకటి చేయాలి, ఆ వీడియో కూడా మీకు మీకు షేర్ చేస్తానండి, నేను ఏం చేస్తాను అనేది. ఇప్పుడైతే ఇవి dryfruits తినడం అయిపోయిన తర్వాత ఇంక ఇడ్లీ కూడా నేను తినేస్తానండి. ఇదేనండి ఈరోజు నా బ్రేక్ఫాస్ట్. హెల్తీ ఫుడ్ తీసుకున్నాను. ఇడ్లీలు అయితే ఎక్కువ మిగలలేదు, నేను కొద్దిగానే చేశాను, ఇంకా మా పిల్లలే తినేశారు. సో ఇంకా ఎట్లాగైతే టూ ఇడ్లీలు తిన్నాను, అలాగే dryfruits తిన్నాను కదా, ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీరు morning breakfast ఏం తింటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. కానీ ఎక్కువగా మాత్రం హెల్తీగా తీసుకోండి. మార్నింగ్ ఎక్కువగా తినాలి, ఆఫ్టర్నూన్ కొంచెం తక్కువ తినాలి, నైట్ ఇంకా తక్కువ తింటే మనకి హెల్త్కి చాలా మంచిది. నేను చెప్తున్నాను కానీ నేను కూడా డైలీ ఏం పాటించనండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.